కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఈరోజు వరంగల్ పట్టణంలో వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ తాళ్లపల్లి శ్రీనివాస్ కు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కలసి ఖమ్మం కొత్తగూడెం మహబూబాబాద్ నస్సంపేట వరంగల్ జిల్లాలలో పనిచేస్తున్న వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఆ సమస్యల పరిష్కారం కొరకు

సార్ దాదాపు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ ఉద్యోగులకు సంపూర్ణంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు మరి ఉద్యోగుల సమస్యలు కూడా ఏదైనా తీసుకుని వెళ్ళినా కూడా ఆ సమస్యల పరిష్కారం కొరకు కూడా సార్ చాలా పనిచేస్తారు చాలా మంచి గుర్తింపు ఉంది గతంలో ఆఫీస్లో కానీ ఆదిలాబాద్ కానీ వరంగల్లో కానీ ఎక్కడ ఉన్నా కూడా ఉద్యోగులకు తన బిడ్డల్లాగా చూసుకుంటూ ఉంటారు మరి ఏదైనా సలహాలు ఇచ్చి ఇస్తారు మరి ఉద్యోగులకు కూడా ఏదైనా సలహాలు ఇచ్చి ప్రభుత్వ ఖజానాకు ఎక్కువ రెవెన్యూ రావడానికి ప్రయత్నం చేస్తారు ఎక్కడ పని చేసినా కూడా ప్రభుత్వ ఖజానాకు రెవెన్యూ ఎక్కువ రావడానికే ప్రయత్నం చేస్తారు అక్కడ చాలా మంచి గుర్తింపు ఉంటుంది కనుక అలాంటిదే దేవుదయ వల్ల నూతనంగా వరంగల్లో చాలా పెద్ద ఖమ్మం వరంగల్ మహబూబాబాద్ నర్సంపేట్ ఇలాంటి అన్ని జిల్లాలు దీంట్లోనే వస్తాయి కనుక ఇక్కడ కూడా మంచి రెవెన్యూ వస్తుంది ఇక్కడ కూడా చాలా మంచి పేరు తీసుకొని ఇక్కడ నుండి అడిషనల్ కమిషనర్ పదవి మీద పొంది ఇక్కడి నుంచి సార్ బయలుదేరాలని కూడా ఆ భగవతిని కోరుకుంటూ కానీ సందర్భంగా తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ ఉద్యోగుల సంఘం పక్షాన రాష్ట్రం సంఘం పక్షాన కూడా వరంగల్ సంఘం పక్షాన కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ